ఆల్రెడీ ఆయన చేయాల్సినదంతా చేశాడు. ఎంతగా అవమానపరచాలో, ఎంతగా ఆయనను నలగగొట్టబడాలో అంతగా నలగగొట్టాడు. క్రీస్తు వారిని మహిమ విడిచిపెట్టి వెళ్ళి దాసునిగా జన్మించమంటే వచ్చేసాడు కుమారుడు. మహిమను విడిచిపెట్టి వచ్చాడు, ఘనతను విడిచిపెట్టి వచ్చాడు, తండ్రితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి వచ్చాడు. ఆయన నలగగొట్టబడ్డాడు, హింసించబడ్డాడు, అవమానించబడ్డాడు, దూషించబడ్డాడు. ఎన్ని చేయాలో అన్నీ చేసేసాడు కుమారుని పక్షంగా తండ్రి. చేయాల్సినవన్నీ చేసి ఆయన రక్షణ కార్యాన్ని ఇచ్చి మరణించేంతగా తగ్గించుకునేలా చేసిన తర్వాత ఆయనను అద్భుతంగా ఘనపరిచి కుడిపార్శ్వం మీద కూర్చుండబెట్టాడు తండ్రి క్రీస్తు వారిని. ఎంతగా చేయాల్సిన పనులన్నీ చేసిన తర్వాత ఇంకా ఆయనను ఇంకా అవమానించేలా ప్రయత్నం చేస్తే, ఆయన వాక్యాన్ని ఇంకా నిర్లక్ష్యపరిచేలా ఒకవేళ ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితులలో కూడా దేవుడు ఒప్పుకోడు. ఇది నాది కాదు, నాకు కాదు అని ఒకవేళ అన్నాము అని అంటే ఆయన ఒప్పుకోడు. దేవుడు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అంగీకరించడు. కీర్తనకారుడు అదే అంటాడు. కీర్తనకారుడు రెండవ అధ్యాయంలో గడగడ వణకాలంట. గడగడ వణుకుచు సంతోషించాలి, వణకాలి సంతోషించాలి అంట. భయభక్తులు కలిగి ఆయనను సేవించాలి. ఆయన మాట అంటే గడగడ వణకాలి. ఎందుకు వణకాలి? ఆయన మాటను ఒకవేళ అలక్ష్యం చేస్తానేమో, నిర్లక్ష్యం చేస్తానేమో. నిర్లక్ష్యం చేస్తే ఒక డేంజర్ ఉంది అక్కడ. ఆయన కుమారుణ్ణి ముద్దు పెట్టుకోకపోతే, ఆయన కుమారుణ్ణి అలక్ష్యం చేస్తే, ఈ వాక్యము నాకు కాదు, నాది కాదు అని ఆయనను వద్దనుకుంటే, కాదనుకుంటే, భయభక్తులు లేకపోతే ఆయన మాట్లాడుతున్న మాట తండ్రికి కోపం వస్తుంది, త్వరగా కోపం వస్తుంది. ఆయన వాక్యాన్ని హత్తుకోకపోతే త్వరగా కోపం వస్తుంది ఆయనకి, నశించిపోతాం.